Mangalagiri పరిసర ప్రాంతాల్లో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. తాడేపల్లి టీడీపీ కార్యాలయంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో నాయకులు వల్లభనేని వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మన జాతి పిత, భారత జాతికి మొత్తానికి కూడా తండ్రి వంటి వాడు. ఈరోజు మనం ఆయన్ని పునఃస్మరణ చేసుకునేటటువంటి ఒక మంచి దశ. ఈ దశలో మనం మన జాతికి మనం ఏం చేయగలము అనేది ఆయన నుంచి ఆదర్శాలు మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఈరోజు తాడేపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో భారత జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా, అలాగనే దేశ ప్రధానిగా రెండోసారి ఎన్నిక కాబడిన లాల్ బహదూర్ శాస్త్రి జన్మదినం సందర్భంగా తాడేపల్లి ప్రజల తరపున, మండలం తరపున, నియోజకవర్గం తరపున, అందరి తరపున మహానుభావులకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. సోదరులారా, ఈరోజు మహాత్మా గాంధీ రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పరిపాలనని అహోరాత్రులు నిద్ర శ్రమించకుండా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి మన భారత స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన మహానుభావుడు మహాత్మా గాంధీ.
mangalagiri కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అందజేస్తున్నాము. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో, తాడేపల్లి తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మా లోకేష్ గారి ఆదేశానుసారం మీదకు మా అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ పుట్టినరోజుకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. జాతిపిత మహాత్మా గాంధీ అంటేనే మనకి స్వతంత్ర దినోత్సవం గుర్తొస్తుంది. ఆయన చేసిన త్యాగాలు మనకి గుర్తొస్తూ ఉంటాయి. ఎందుకనంటే ఉప్పు చ ఉప్పు సత్యాగ్రహం కానించి అలాగే ఎన్నో ఉద్యమాలు చేసి మనకి స్వతంత్రాన్ని తెచ్చిన గాంధీ మహాత్ములకి ఘన నివాళులు అర్పించడం మన ప్రథమ కర్తవ్యంగా భావిస్తున్నాము. అలాగే రానున్న భావితరాల వాళ్ళు కూడా గాంధీ గారిని ఇన్స్పైరింగ్గా తీసుకొని ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించి అహింసా మార్గంలో పయనించి మరి ఆయన ఆదర్శాలన్నింటినీ పుణికిపుచ్చుకొని మరి ఆంధ్ర రాష్ట్రానికే వన్నె తెచ్చే విధంగా మనందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా, అట్లాగే మన దేశ మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా తాడేపల్లి పట్టణ కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో దిగ్విజయంగా జరుపుకున్నాము. అలాగే మహాత్మా గాంధీ గారి ఆశయాల సాధన కోసం మనం అందరం కృషి చేయాలని.
తాడేపల్లి అంజిరెడ్డి భవన్లో మహాత్మా గాంధీ, మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు బి వేణుగోపాల స్వామిరెడ్డి, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన జాతిపిత మహాత్మా గాంధీ, అట్లాగే మన మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. మహాత్మా గాంధీ గారు ఆయన ఆఫ్రికాలో బారిస్టర్ చదువుతూ అట్లాగే అక్కడ లాయర్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే అక్కడ వివక్షతకి గురయ్యి ఆయన అక్కడ ఆ రోజున్న ప్రభుత్వం మీద అహింసా మార్గంలో పోరాటం చేసి ఆ తర్వాత భారతదేశం వచ్చి భారతదేశంలో అనేక రూపాల్లో ఉన్న స్వతంత్ర కాంక్షని, స్వతంత్ర ఉద్యమాన్ని ఒక తాటి మీదకి తీసుకురావటంలో ఆయన గొప్ప పాత్ర వహించి దాన్ని శాంతియుత మార్గం ద్వారా, అహింస ద్వారా ఆయన్ని స్వతంత్ర పోరాటానికి ఒక ఊపుని తీసుకొచ్చి స్వతంత్రం తీసుకురావటంలో ఆయన ఎనలేని కృషి చేశారు. నిజంగా ఆయన మనందరికీ జాతిపితగా ఈ రోజుకి పిలు పిలువబడే విధంగా మనకి ఉన్నారు. అలాగే స్వతంత్ర అనంతరం ప్రధానమంత్రిగా చే బాధ్యతలు చేపట్టిన లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్తో భారతదేశానికి నూతన ఉత్తేజాన్ని ఇచ్చి కొత్త తరానికి ఒక దిశానిర్దేశం చేసిన గొప్ప నాయకుడు. వీళ్ళిద్దరూ మన మనందరికీ కూడా వీళ్ళిద్దరూ మనందరికీ కూడా ఎంతో ఆదర్శప్రాయులు. వీరి జీవితాలని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో మనందరం కూడా నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొక్కసారి జయంతి శుభాకాంక్షలు మహాత్మా గాంధీ గారికి, అట్లాగే లాల్ బహదూర్ శాస్త్రి గారికి మరొకసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అట్లాగే ఈరోజు చెడుపై విజయానికి ప్రతీకగా ఇవాళ విజయదశమి జరుపుకుంటున్నాం. ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Mangalagiri పాత కూరగాయల మార్కెట్ మహాత్మాగాంధీ విగ్రహం వద్ద గాంధీ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో నాయకులు దేవతి భగవన్నారాయణ, మాజేటి గోపాలకృష్ణ, నేరేళ్ల లక్ష్మణరావు, మేకల మోహన్ రావు, మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జాతికి సంబంధించినటువంటి జాతి పిత మహనీయుడు గాంధీ గారి జన్మదినోత్సవం. ఈ సందర్భంగా రచ్చబండ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఇక్కడ గాంధీ గారికి పూలమాలలు వేసి ప్రతిజ్ఞ చేయదలిచామండి. ఈ సందర్భంగా ఇక్కడ సమావేశమైనటువంటి అందరూ కూడా ఈ ప్రతిజ్ఞలో పాల్గొనాలి. సమాజం కోసం గాంధీ గారి ఆశయాల్ని తీసుకు ముందు తరాలకి అందజేసే విధంగా ఈ ప్రతిజ్ఞ చేస్తున్నామండి. అందరూ దయచేసి చేతులు చాపండి.
దేశాభిమానంతో ముందుకు పోతూ మనము మన ఆలోచనలు, మాటలు మరియు పనులలో గాంధీ గారి కోరికలను ఆచరింపజేసి దేశాభివృద్ధికి, శాంతికి మరియు సామరస్యానికి కృషి చేస్తానని వాగ్దానం చేస్తున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పెదవడ్లపూడిలో ఏళ్ల గోపయ్య ఆధ్వర్యాన గాంధీ జయంతి సందర్భంగా స్వీట్స్ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
మహానుభావుడు గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వడ్లపూడిలో గ్రామంలో అన్ని కులాలు సహకరించారు. ఆరు వయసులు ముప్పై ఐదు పైసలు, సైకిల్ గుర్తాళ్ళు నలభై ఐదు పైసలు, తసిమాయి పేద పేదలు వేసుకుని ఈ కార్యక్రమం చేస్తున్నామండి. అందరూ సంతోషంగా సర్వ ఆరోగ్యాలతో ఉండాలి. మహానుభావుడిని మర్చిపోయిన వాళ్ళకి మళ్ళీ జన్మ ఉండదండి. మహానుభావుడిని మర్చిపోయిన వాళ్ళకి మళ్ళీ జన్మ ఉండదండి. అది గారిని చూడలే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు? నాగల రామ్ గారు మొన్న ఆగస్టు ఇరవై తారీఖు నాగల రామకృష్ణ గారి ఘనంగా జరిగింది. అన్ని దండలే, అన్ని పువ్వులే ఇక్కడ.
మహాత్మా గాంధీ జన్మదినం ఈ కార్యక్రమం భారతదేశం ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నారు.
పెద్దగా పెద్దగా బావా, స్పీకర్ కొద్దిగా పెంచు.
గాంధీ గారు మన శాంతి శాంతియుతంతో మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. గాంధీ లోటు మనం ఎప్పుడూ మర్చిపోలేము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పాత mangalagiri హుస్సేన్ కట్ట వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి కార్యక్రమాలు జరిగాయి. Party incharge Sheikh Saleem, Sheikh Munni, R Hanumantharao, K Krishnarao, Ramanatham Purnachandrarao తదితరులు పాల్గొని మాట్లాడారు.
మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహా మహాత్మా గాంధీ గారికి పూలమాలలు వేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు మహాత్మా గాంధీ గారు ఇంగ్లాండ్లో బారిస్టర్ చదివి మరి అక్కడి నుంచి భారతదేశం వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులన్నీ చూసిన తర్వాత మన భారతదేశానికి స్వాతంత్రం ఎంతైనా అవసరం అని చెప్పి అప్పటికే ఎందరో మహానుభావులు స్వాతంత్రం కోసం పోరాటం చేసిన మహాత్మా గాంధీ గారు వచ్చి ఆయన అహింస మనం అందరం చూస్తూనే ఉన్నాం. మహాత్మా గాంధీ గారిని ఈ దేశ నాయకుడిగానే కాకుండా చేసేటటువంటి ప్రయత్నాలు ఈరోజు పాలకులు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం అందరం చూస్తున్నాం. ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ తిప్పికొట్టి మహాగా మహాత్మా గాంధీ గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈరోజు mangalagiri కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ సలీం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో ఆనందకరంగా ఉంది. అయితే గాంధీ గారు అహింస అనే ఆయుధంతో ఈ దేశాన్ని స్వతంత్రం స్థాపించే తీసుకొచ్చారు. అటువంటి వ్యక్తిని ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఆయన పుట్టినరోజు కాబట్టి. మరి ఆయన చూపిన మార్గంలో కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేసినా కానీ మరి హింస లేకుండా మరి బయట దేశాలతో మరి స్నేహపూర్వకంగా ఎన్ని సంవత్సరాల నుంచి కూడా మరి సంబంధాలు నడిపి పరు పరాయి దేశాలు కూడా మన బేష్ అనే విధంగా నడిపినటువంటి విధానాన్ని నేర్పింది మహాత్మా గాంధీ గారు.
మరి నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా మహా మహాత్మా గాంధీ గారు ఆ రోజు మరి ఎంతోమంది బ్రిటిషులను తరిమేసి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఈనాడు మరి పాలకులు ఉన్నారంటే బీజేపీ వాళ్ళు దొంగ దొంగ ఓటులతో ఇలా ప్రధానమంత్రి అయ్యారు. అట్లానే జిఎస్టీ తగ్గించాం తగ్గించాం అంటున్నారు. పండగ పూట ప్రజలందరికీ జిఎస్టీ ఇంతవరకు తగ్గించిందే లేదు. అన్ని అబద్ధాలే. పెట్రోల్ మీద కానీ దేని మీద కానీ మరి జిఎస్టీలు వేస్తున్నారు. ఈ విధంగా వేస్తున్నారంటే మరి ప్రజలు ఇప్పటికైనా తెలుసుకోవాలి. రేపు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి రాహుల్ గాంధీ.
మంగళగిరి నియోజకవర్గంలో షేక్ సలీం గారి ఆధ్వర్యాన గాంధీ గారి పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో గర్వకారణం.
నియోజకవర్గంలో మహాత్మా గాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. మహాత్మా గాంధీ గారు ఆ రోజు నడుము బిగించి మన స్వతంత్రం రావడం కోసం స్వతంత్రం రావడం కోసం అంత మహానాయకులందరినీ కూడా ఎంట పెట్టుకొని బ్రిటిష్ వారిని పారదోలి మన స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. ఆ రోజు నెహ్రూ గారు వీళ్ళందరూ కూడా మన భారతదేశం కోసం జైళ్ళకి వెళ్ళి నిరాహారదీక్షలు చేసి సత్యాగ్రహాలు చేసి మనకి స్వతంత్రాన్ని తెచ్చారంటే మనకి వాళ్ళు చేసిన త్యాగాలే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. అందుకని మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో నడుస్తూ మనందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు ఎలా వెళ్ళాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
mangalagiri కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో గాంధీ జయంతి వేడుకలు జరిగాయి. పార్టీ అధ్యక్షులు కంతేటి జీవన్ సాగర్, ఇంకా కుర్రా పున్నారావు, దామర్ల వీరప్రసాద్, కుర్మాల రాధిక, బి రామారావు పాల్గొని మాట్లాడారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి వేడుకలు mangalagiri కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. దేశ ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా గమనించండి. దేశం కోసం ప్రాణాలర్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని నిలువున కూల్చి దేశ స్వతంత్రం వద్దు, మా ప్రాణాలే కావాలి అనుకున్న వారు ఆర్ఎస్ఎస్, బీజేపీ వాదులు. దేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా ప్రాణాలు మాకుంటే చాలు, మేము బ్రతికితే చాలు అని బ్రిటిష్ వాళ్ళు కాళ్ళు పట్టుకున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ సావర్కర్లు ఈ రోజున భారతదేశాన్ని దొంగ ఓట్లతో, డిమానిటేషన్తో, వ్యవసాయ నల్ల చట్టాలతో, జాతి వివక్షతో, మత గొడవలతో నానా విధాలుగా దారుణంగా ప్రజలను భయభ్రాంతులను చేస్తుంటే రా రాహుల్ గాంధీ గారు మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలతో జాతిని ఐక్యం చేస్తూ భారతదేశంలో జరిగే అవినీతిని, ఓట్లు దొంగతనం కానీ, వ్యవసాయదారుడిపై బీజేపీ ఆర్ఎస్ఎస్ విధించిన నల్ల చట్టాలైతే కానీ, ప్రభుత్వ రంగ ఆస్తుల మొత్తాన్ని అదాని వంటి ప్రైవేట్ గ్రూపులకు దోచిపెట్టే విధానాన్ని కానీ, ప్రతి ఒక్కటి ప్రజల శ్రేయస్సు కోసం ప్రాణాలు సహితం లెక్క చేయకుండా గాంధీ గారి మార్గంలో నడిచిన ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు.
శ్రీ మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరో జయంతి సందర్భంగా mangalagiri పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనంగా వేడుక జరుపుకుంటున్నాము. తర్వాత ఎందరో మహానుభావులు ఎన్నో త్యాగాలు చేసి మనకి స్వాతంత్రం ఇచ్చారు. దాన్ని మనం కాపాడుకుందాము. కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అభివృద్ధిలో తీసుకొచ్చి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవటం మా లక్ష్యం.
ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జయంతి mangalagiri పట్టణ కార్యాలయంలో టౌన్ ప్రెసిడెంట్ అయిన కంతేటి జీవన్ సాగర్ గారి సమక్షంలో జరుపుకుంటా ఉన్నాం. మహాత్మా గాంధీ గారి గురించి ఎన్ని చెప్పుకున్నా కూడా తరగనిది. ఆయన చేసిన సేవలు భారతదేశానికి అంతా ఇంత అని కూడా చెప్పుకోలేము. నేటి యువత యువతరం కూడా మహాత్మా గాంధీని గురించి తెలుసుకోవాలని తెలియజేసుకుంటాం.